హాయ్ అండి, ఈరోజు నేను పచ్చి రొయ్యలు, బెండకాయ, టమాటా, గుడ్లు అండి. గుడ్లు పులుసు పెడుతున్నాను. గుడ్లు ఉడికే లోపల మనం పొయ్యి మీద బాండి పెట్టాను. ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు వేగినాయి కదండి, ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసుకుందాము. ఇవి కూడా బాగా ఏగిపోవాలి. పచ్చిరొయ్యలు వేగినాయి కదండి, ఇప్పుడు ఈ కూరగాయలు వేసుకుందాము. పచ్చిమిర్చి తర్వాత వేసుకుందామండి, పులుసు వేసాక వేసుకోవచ్చు పచ్చిమిర్చి. బెండకాయ, టమాటా కూడా వేసేసుకుందాము. కరివేపాకు, ఇవి కూడా మగ్గాలండి కొంచెం. పసుపు వేసేసుకుందాము ఒక స్పూను. టమాటా ముక్కలు బాగా మగ్గిపోవాలండి. బాగా వేగినాయండి. ఇప్పుడు కారం వేసుకుందాము. ఉప్పు అండి.
పెద్ద రొయ్యలండి, బాగా పెద్ద రొయ్యలు. కేజీ 400 చేసి ఇచ్చింది. చూడండి ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. అంటే మొత్తం పులుసు ఆవిడే ఇచ్చేస్తుంది, అందు గురించి కొంచెం రేట్ ఎక్కువే. అంటే కేజీ అర కేజీ వేసానండి, అర కేజీ పక్కన పెట్టాను. పులుసు కదా గుడ్లు అని చెప్పి అర కేజీ వేసాను. ఇప్పుడు పులుసు వేసేసుకుందాము. చింతపండు పులుసు. గుడ్లు ఉడుకుతున్నాయండి పక్క పొయ్యి మీద. పులుసు వేసానండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి ఒక స్పూన్ వేయటం మర్చిపోయాను వేగేటప్పుడు, ఇప్పుడు వేసాను. గుడ్లు ఉడకపోయినాయండి, ఒలిచేసి నాట్లు పెట్టాను. అంటే నేను వేపట్లేదు ఇంకా. మూత పెట్టేసుకుందాము. మరుగుతుందండి పులుసు, ఇంకా మరగాల దగ్గరికి అయిపోవాలి. ఉప్పు సరిపోలేదండి, కొంచెం ఉప్పు వేసుకుందాము. అలాగే కొంచెం గరం మసాలా, చిక్కబడిపోయిందండి. పచ్చి రొయ్యలు, గుడ్లు, బెండకాయ పులుసు. ఇంకొంచెం ఉప్పు వేయాలంటే సరిపోలేదు, ఇంక లైట్గా ఉప్పు వేసుకుందాము. కొత్తిమీర వేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
గుడ్లు పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.